హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృష్ట శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు L1, L2, L3 లిస్టులు అయితే విడుదలైతే చేస్తున్నారు. ఎలాంటి అర్హతలు ఉండాలి, ఏ లిస్టు వారికి ఎప్పుడు వస్తాయో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేచకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు L1 లిస్టులో స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హత కలిగి ఉంటారంటే 4 విడతలుగా వీళ్లకు 5 లక్షల రూపాయల అమౌంట్ వేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 6 లక్షలు వేస్తున్నారు. 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగుల సెన్స్ అనేది 60 గజాలు ఉండాలి. ఇప్పుడు 323 చదరపు అడుగుల సెన్స్ కూడా మీకు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ వేసే అవకాశం ఉంది. కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. 6 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ప్రస్తుతం మాత్రం ఈ యొక్క 60 గజాల లోపు అయితే వీళ్ళకు బీస్మెంట్కు 1,00,000 రూపాయలు అంటే పైన కింద మట్టితో సహా అయితే ఫోటోని తీసి ఏఈ అధికారికి ఇవ్వాలి. అలాగే గోడలకి 1,25,000, స్లాబ్కి 1,75,000, ప్లాస్టింగ్కి 1,00,000 రూపాయలు. మొత్తం 4 విడతలుగా 5 లక్షల రూపాయలు అయితే ఇస్తారు. ఉపాధి గురించి 27,000 రూపాయలు కూడా వేస్తామని చెప్పారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి L2 list వాళ్ళకు స్థలం లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్స్ అనేది మంజూరు అయితే చేస్తున్నారండి. ఇందిరమ్మ స్టేటస్ అనేది కూడా వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఒక ఫోన్ ద్వారా కూడా మీకు మెసేజ్ అనేది ఇస్తారండి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు వీళ్ళకు సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్, నల్గొండ, హైదరాబాద్ ఈ జిల్లాల్లో మాత్రం వీళ్ళకు ఎంపిక అనేది కూడా చేయడం జరుగుతుంది. అలాగే వీళ్ళకి డబుల్ బెడ్రూమ్స్ త్వరలో అయితే వస్తాయని. అలాగే ఇప్పుడు L3 list వారికి ఇంతమంది మనకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన వారు కూడా మళ్ళీ అవకాశం అనేది ప్రభుత్వం అనేది కల్పించడం జరుగుతుంది. చూసారు కండి, లైక్ చేయండి. Thanks for watching.